మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాసా మహాశనా అపర్ణా చండికా చండముండాసుర నిషూదనీ.
మహేశ్వరి మహేశ్వరుని ప్రియురాలు. మహా అంటే గొప్ప, ఈశ్వరి అంటే ప్రభువు. ప్రభువుకే స్త్రీలింగ పదం ప్రవ్వి లేదా పరబ్రహ్మ పట్టమనిషి. ఈ నామముతో మంగళచండీ విద్య ప్రారంభం. మహాపదం గొప్పదనం, సామర్థ్యం, వైభవం, మంచిదనం, అధికారిక లక్షణం ఇవన్నీ ఎవరికైతే ఉన్నవో వారిని సూచిస్తుంది. పైన చెప్పిన లక్షణాలన్నీ ఎవరిలో అయితే పరిపూర్ణంగా ఉన్నవో అతడే నిర్గుణుడు, నిర్వికారుడు, ఈ విశ్వానికి మూల కారణమైన పరబ్రహ్మ. ఈశ్వరీ పదం ఆ పరబ్రహ్మను పంచభూతాత్మక ప్రపంచంగా వ్యక్తమయ్యే స్థితిలో చేసే మాయాస్వరూపిణిని సూచిస్తుంది అని కూడా అర్థం చెప్పుకోవచ్చును. మహేశ్వరుని ఉనికికి కారణం మహేశ్వరి అంటే ఆయన భౌతికంగా ఉండాలంటే ఆవిడ ఉండవలసిందే తప్ప మరో మార్గం లేదు, అవకాశం లేదు. అందుకే ఆయన మహేశ్వరుడైతే ఆవిడ మహేశ్వరి. మహాకాళి కాళికాదేవి రూపం దాల్చినది. మహాపదం పరబ్రహ్మమును సూచించి కాళీ పదం కాలాన్ని సూచిస్తుంది. ఈ నామం లలితా త్రిపుర సుందరి మహాకాళీ రూపంలో మృత్యువుకు అధిపతి అని కూడా చెబుతుంది. దుష్టులను నాశనం చేసినప్పుడు రుద్రశక్తి అయిన పార్వతి నలుపు రంగును తీసుకుంటుంది. ఆమెయే మహాకాళి. దుర్గాదేవి చేత సంహరింపబడిన రాక్షసులను మన యొక్క బహిర్గత శత్రువులుగాను, అంటే మన చుట్టూ ఉండే పరిస్థితులు, కాళీ చేత సంహరింపబడిన రాక్షసులు మనలోని అంతర్గత శత్రువులుగాను భావించాలి. ఇది అమ్మవారి చేత సంహరింపబడిన రాక్షసుల లక్షణాలను బట్టి అర్థమవుతుంది. అమ్మవారి యొక్క అన్ని రూపాల కన్నా మహా ఉగ్ర రూపంగా కాళీ రూపం చెప్పబడుతుంది. మహాగ్రాస, గ్రాసమనే పదాన్ని సాధారణంగా పశువులు తినే ఆహారానికి వాడతారు. ఆసన పదాన్ని మనుషులు తినే ఆహారానికి వాడతారు. మహాగ్రాస అంటే గొప్పదైన అన్న కబళం కలది. కబళం అంటే ఒక్కసారిగా మృంగబడే పెద్ద ఆహారపు ముద్ద. ఎక్కువ నమలకుండా మృంగేదానిని గ్రాసమని, నమిలి తినేదానిని ఆసనమనే తేడాతో కూడా ఈ రెండింటి భేదాన్ని అర్థం చేసుకోవచ్చును. ప్రళయకాలంలో బ్రహ్మాండాన్ని పెద్ద ముద్దగా మృంగినట్లు మృంగి తనలో దానిని చెక్కు చెదరకుండా జాగ్రత్తగా లీనం చేసుకుంటుంది కాబట్టి అమ్మవారిని మహాగ్రాస అన్నారు.
మహాసన లయకారిణి, విశ్వమే ఆహారంగా కలది. మునుపటి నామానికి మరియు ఈ నామానికి మధ్య పెద్దగా తేడా లేదు. మునుపటి నామం మహావినాశనాన్ని సూచిస్తుంది, అంటే సృష్టి లయమవ్వడాన్ని సూచిస్తుంది. మరి ఈ నామం విధ్వంసాన్ని సూచిస్తుంది. వినాశన ప్రక్రియలో మొత్తం విశ్వం ఉనికిలో ఉండదు. మరి విధ్వంసం జరిగినప్పుడు విశ్వంలోని ఒక భాగం నాశనం అవుతుంది, అంటే దుష్టులు మాత్రం నాశనం అవుతారు. మహాసన అనే 299వ నామానికి అర్థం గొప్పదైన ఆసనం కలది. మహాసన నామానికి మహాసన నామానికి చాలా తేడా ఉంది, గమనించాలి. అపర్ణ పార్వతీదేవి శివుని కోసం ఒక దశలో పర్ణములు అంటే ఆకులు కూడా తినకుండా కటిక ఉపవాస దీక్షతో పార్వతి తపస్సు చేసింది. ఈ విధంగా ఆకులు కూడా తినకుండా శివునికై తపస్సు చేసిన రూపంలో ఉన్న అమ్మవారిని అపర్ణ అంటారు. అపర్ణ అంటే రుణశేషము లేనిది. అమ్మవారు తన భక్తులకు వరాలు ఇవ్వడం ద్వారా వారి భక్తికి తగిన ఫలాన్ని చెల్లిస్తుంది. తద్వారా ఆమె భక్తులకు రుణపడి ఉండదు. ఆమె శివుడికి కూడా రుణపడి ఉండదు, ఎందుకంటే ఆమె సృష్టి పోషణ లయచర్యలను చూసుకుంటుంది. ఆమె దేవతలకు రుణపడి ఉండదు, ఎందుకంటే ఆమె వారిని రాక్షసుల నుండి రక్షిస్తుంది. ఆమె ఈ విశ్వంలో ఎవరికీ రుణపడి ఉండదు. ఇది ఈ నామానికి మరో అర్థం. పర్ణ అంటే పతనం మరియు అపర్ణ అంటే ఆమె పతనము లేనిది. బ్రహ్మానికి పతనం లేదు. ఇది ఈ నామానికి మరో అర్థం. చండిక భయంకరమైన స్వరూపము గలది. చండిక అనేది దుర్గా, లక్ష్మి మరియు సరస్వతి యొక్క మిశ్రమ రూపం. సృష్టి నిర్వహణ బాధ్యత అమ్మవారిది కనుక సృష్టిలోని సర్వదేవత, రాక్షస, యక్ష, కిన్నెర, కింపురుష, మానవాదులందరూ తమ తమ విద్యుత్ ధర్మాలను బాధ్యతను నిర్వహించకపోతే తగిన విధంగా శిక్షిస్తుందేమోననే విధంగా ఉండే పరాక్రమంతోనూ ప్రచండ రూపముతోనూ ఉండే అమ్మవారి ఒక స్వరూప విశేషమే చండిక. విశ్వ కార్యకలాపాలు క్రమశిక్షణతో జరిగేట్టు చూడడానికి అమ్మవారు ప్రచండ రూపముతో ఉంటుంది.
చండముండాసుర నిషూదిని, చండుడు ముండుడు అను రాక్షసులను సంహరించినది. చాముండ అనేది కాళీ రూపము. చండ మరియు ముండ అనే ఇద్దరు రాక్షసులు ఆమె చేత చంపబడ్డారు. అందుకే ఆమెను చాముండ అని పిలుస్తారు. ఇద్దరు రాక్షసుల మొదటి అక్షరాలు కలిపి చాముండ అనే నామం వచ్చింది. భయము, దుఃఖము, కోపము, కామము, ఆశ, నిరాశ అని ఆరింటిని షడూర్ములు అంటారు. రాక్షసుని సంహరించడం అంటే ప్రచండమైన షడూర్ములను మన బుర్రలోంచి నిర్మూలించడం అని అర్థం చేసుకోవాలి. చాముండ సప్తమాతలలో ఒకరు. మునుపటి నామంలో ఆమె దుష్టులను చూసి కోపగించుకుందని చెప్పబడింది. ఈ విషయాన్ని నిరూపించడానికి ఆమె గొప్ప దుష్టులైన ఇద్దరు రాక్షసులను నాశనం చేసింది అని ఈ నామం ద్వారా తెలుపబడుతుంది.
మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాసా మహాశనా అపర్ణా చండికా చండముండాసుర నిషూదనీ. క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణీ త్రివర్గదాత్రీ సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మికా.
క్షరాక్షరాత్మిక నశించున్నటువంటి జగత్తు, శాశ్వతమైన చిన్మయము రెండూ తానే రూపముగా అయినది. నశించేవి అంటే శరీరము మరియు నశించనివి అంటే ఆత్మ. ఈ విధముగా శరీరము మరియు ఆత్మ రెండింటికీ కారణం అమ్మవారు అని అర్థం. ప్రతి శరీరము పంచభూతముల వలన ఏర్పడినదే. తిరిగి ఒకనాడు అదే పంచభూతములలో కలిసిపోవలసినదే. సృష్టి లయమైనప్పుడు పంచభూతాలు కూడా మూల పదార్థంలో కలిసిపోవలసిందే. అంటే శాశ్వతమైన పరబ్రహ్మము నుండి వివిధ అశాశ్వత రూపాలు ఏర్పడి తిరిగి శాశ్వతమైన పరబ్రహ్మంలో కలిసిపోతాయి. క్షర, అక్షర, ఆత్మిక అని విడదీస్తే నశించునట్టి స్థూలమునకు నశించని సూక్ష్మమునకు ఆత్మ అనగా మూల కారణం వంటిది అమ్మవారు. సర్వలోకేశి అన్ని లోకములకు అధీశ్వరి. లోకాలను చతుర్దశ భువనాలుగా విడదీస్తారు. వీటిలో 7 ఊర్ధ్వలోకాలు, ఇవి అమ్మవారి నడుము నుండి పైకి ఉండేవి అని ముందు నామాల్లో తెలుసుకున్నాము. 7 అధోలోకాలు, ఇవి అమ్మవారి నడుము నుండి క్రిందికి ఉండేవి. ఇవి కూడా ముందు నామాలలో వివరింపబడ్డాయి. 7 ఊర్ధ్వలోకాలు వరుసగా భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకము. 7 అధోలోకాలు వరుసగా అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళ లోకాలు. మొత్తం 14 లోకాలకు అమ్మవారే అధినాథురాలు. లోకాల విభజన ఇంకో విధంగా కూడా ఉంటుంది.
ఈ సృష్టి మొత్తం 3 రకాల లోకాలలో ఉంటుంది. ఆదిత్యలోకము, రుద్రలోకము, వసులోకము. ఆదిత్యలోకము నుండి వసులోకానికి వస్తున్న కొలది సూక్ష్మత్వము నుండి స్థూలత్వం పెరుగుతుంది. ఆదిత్యలోకానికి 12 మంది సూర్యులు, రుద్రలోకానికి 11 మంది రుద్రులు, వసులోకానికి 8 మంది వసువులు ఉంటారు. ఈ లోకాలన్నింటికీ అధినాథురాలు అమ్మవారే. విశ్వధారిణి, విశ్వమును ధరించినది. ప్రళయకాలంలో రాబోయే సృష్టికి సంబంధించిన కారణ బీజాలను తనలో ఇముడ్చుకుని ధరిస్తుంది కాబట్టి అమ్మవారు విశ్వధారిణి. వేదోక్త దుర్గాస్తుతిలో కూడా ఇటువంటి అమ్మవారిని గురించి భూమిర్ధేనుర్ధారిణి లోకధారిణి అని చెప్పబడింది. విశ్వమును ధరించినది అని ఈ నామానికి అర్థం. త్రివర్గదాత్రి, ధర్మ, అర్థ, కామములను ఇచ్చినది. సాధారణంగా ధర్మార్థ కామాలు మూడింటిని త్రివర్గములు అంటారు. అవే పురుషార్థాలు. ఆమె పురుషార్థాలను ఇచ్చేది. విశ్వంలో అన్నీ ఎలా ఉండాలో అలా ఉండేట్టు చూస్తూ నడిపించే శక్తి అమ్మవారు. పురుషార్థాలను ప్రసాదిస్తూ చివరకు మోక్షాన్ని ఇచ్చేది. ఈ విషయాన్ని 736వ నామమైన ముక్తిరూపిణి, 291వ నామమైన పురుషార్థప్రద అనే నామాలు స్పష్టం చేస్తున్నాయి. సుభగ, సౌభాగ్యవతి. సు అంటే మంచితనము, బా అంటే వెలుగు, గా అంటే గమనము లేదా చైతన్యము లేదా ప్రవర్తనల సమన్వయ స్వరూపిణి. సుగుణ సౌరభం, సాన్నిధ్య ప్రకాశం, చైతన్య వికాసం ఈ మూడింటిని తాను కలిగి ఉండటమే కాదు, ఈ మూడింటిని తనను ఆరాధించిన పుణ్య స్త్రీలకు కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. అందుకని ఆమె సుభగ, సౌభాగ్య స్వరూపిణి, సువాసినులకు సౌభాగ్యమునిచ్చునది అని ఈ నామానికి అర్థాలు. 5 సంవత్సరాల కన్యకను సుభగా అంటారు. త్రయంబక, 3 కన్నులు కలది. త్రినయన అనే 453వ నామం, త్రిలోచన అనే 477వ నామం కూడా అమ్మవారి 3 నేత్రాలను గురించి వివరాలను తెలియజేస్తాయి. అంబకము అంటే కన్ను అని ఒక అర్థం, బాణమని మరో అర్థం కూడా ఉన్నాయి. కన్ను అనే అర్థం తీసుకుంటే 3 కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి కుడి కన్ను సూర్యాత్మకం, ఎడమ కన్ను చంద్రాత్మకం, ఫాలనేత్రం అనలాత్మకం అంటే అగ్నితత్వం.
సూర్య, చంద్ర, అగ్నులు సూచించే ఈ మూడు కళ్ళు వరుసగా పగలు, రాత్రి, సంధ్యకాలాలను కూడా సూచిస్తాయి. కన్ను దృష్టికి సంబంధించిన జ్ఞాననేత్రం. దృష్టి అంటే చూడడం అని అర్థం. ఈ చూడటం కాలపరంగా ఈ నామానికి భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానాన్ని సూచించే నేత్రత్రయాన్ని కలిగినది అనే అర్థం కూడా చెప్పుకోవచ్చును. అమ్మవారి దృష్టి బాణపరంగా చెప్పుకుంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చూడగలదు అని అర్థం. అమ్మవారికి శివునికి భేదము లేదు కనుక అమ్మవారు కూడా శివుని త్రినేత్ర లక్షణాలతో సారూప్యం కలది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. త్రిగుణాత్మిక సత్వ రజో తమో గుణాలను ఇచ్చినది. గుణాలు మూడు రకాలు. అవి సత్వ రజస్తమో గుణాలు. ఈ మూడు గుణాల స్వరూపంగా అమ్మవారు ఉంటుంది. సత్వ రజస్తమో గుణాలకు బ్రహ్మ, రుద్ర, విష్ణువులు ప్రతీకలు. వీరి రూపంలో అమ్మవారు సృష్టి కార్యాలను నిర్వహిస్తుందని మునుపటి నామాలలో తెలుసుకున్నాం. వ్యక్తమయ్యే అంటే కనిపించే ప్రతి వాటిలోనూ త్రిగుణాలు ఉంటాయి. త్రిగుణాత్మకమైన ప్రపంచంలో త్రిగుణాలు లేకుండా ఉండే స్థితి అని వేరే ఉండదు. త్రిగుణాత్మికంగా బ్రతకడమే మోక్షం. అంటే అన్నింటికీ సాక్షిగా బ్రతకడం. త్రిగుణాలను సమన్వయపరుస్తూ త్రిగుణాత్మికంగా ఉండే ఆత్మతత్వమే అమ్మవారి తత్వం. అటువంటి అమ్మవారిని ఉపాసిస్తే మనకు అలాంటి స్థితిని కలగజేయడం ద్వారా మోక్షాన్ని ఇస్తుంది.
క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణీ త్రివర్గదాత్రీ సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మికా.